జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ బోర్డు అధికారులు విచారణ చేపట్టారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇటీవల కాలంలో లెక్చరర్ల మధ్య తలెత్తిన సమస్యతో పాటు విద్యార్థుల పట్ల లెక్చరర్లు ప్రవర్తిస్తున్న తీరును నిరసిస్తూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం జరిగింది. కళాశాలలో ఉన్న ఓ లెక్చరరు విద్యార్థులను ఫీజు కట్టనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ వారు వాపోవడంతో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న అంశాలను గురించి కమిషనర్ ఆదేశాల మేరకు స్పెషల్ ఆఫీసర్ రమణారావు విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా అధికారులు విద్యార్థులతో మాట్లాడడంతో పాటు కళాశాలలో పనిచేస్తున్న లెక్చరర్స్తో విడివిడిగా మాట్లాడి పూర్తి సమాచారాన్ని తీసుకున్నారు. విద్యార్థులు కళాశాలకు సరిగా వస్తున్నారా లేదా అనే విషయాలతో పాటు బోధన విషయాలకు సంబంధించిన అంశాలను పరిగణలోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. కళాశాలలో నెలకొన్న సమస్యలను గురించి విద్యార్థులు, లెక్చరర్లు ఇచ్చిన సమాచారం మేరకు తుది నివేదికను తయారు చేసి కమిషనర్ దృష్టికి తీసుకొని వెళ్తామని వారు పేర్కొన్నారు. ఈ విచారణలో డిఐఈఓ గంగాధర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట కాలేజ్కి వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులలో ఇక్కడ నెలకొన్న ఇటీవల కాలంలో నెలకొన్న సమస్యలను అర్థం చేసుకోవడానికి ఇక్కడ కమిషనర్ ఆదేశాల గారి మేరకు వచ్చినాం. ఇక్కడ డిఐఓ సారు నేను కలిసి ఫస్ట్ విద్యార్థులతోని మాట్లాడాము. తర్వాత ఇప్పుడు లెక్చరర్స్తో ఒక సామూహికంగా విడివిడిగా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరిస్తాం. First year, second year students అభిప్రాయాలను సేకరించి ఈ నివేదికను మేము సెక్రటరీ సార్కి అందిస్తాము. ఈ నివేదిక ఆధారంగా సెక్రటరీ సారు తుది నిర్ణయం తీసుకుంటారు. సో ముఖ్యంగా మా ఆలోచన ఏంటంటే, మా సెక్రటరీ సార్ ఏంటంటే, కాలేజీలు ఇప్పుడు ఒక ఉన్నతమైన స్థితి, గవర్నమెంట్ కాలేజీలకు ఒక నూతన ఉత్తేజాన్ని నింపడానికి sir FRS, facial recognition system, ఈ మా ల్యాబొరేటరీస్ను బలోపేతం చేయడము, ఇక్కడ జరుగుతున్న ప్రతి కార్యకలాపాలను తరగతి గదిలో ఏం జరుగుతుంది అనేది మాకు సీసీ కెమెరాస్ ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో, వాటన్నిటిని చూస్తున్నాము. తగిన సలహాలు, తగిన చర్యలు చూడటానికి మేము ఈ సీసీ కెమెరాస్ ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. ప్రతి అంశాన్ని మేము తరగతి గదిలో ఏమేం చేస్తున్నారు, పిల్లల ప్రవర్తన ఎట్లుంది, పిల్లలు ఎలా తిరుగుతున్నారా, క్లాసెస్ సరిగా వింటున్నారా, ఏం జరుగుతోంది, వాళ్ళ హాజరు శాతం సరిగా ఉందా, అన్నీ అనేక రకాల వాటిని చూస్తున్నాం. దాంట్లోనే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఉండే సమస్యలను పరిష్కరించడానికి త్వరలో, సాధ్యమైన త్వరలో సార్కు ఈ విషయాలన్నింటినీ నివేదిక సమర్పించి సాధ్యమైనంత త్వరలో ఆ సార్ నిర్ణయానికి వచ్చేసి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని సెక్రటరీ గారి తరఫున మీకు ఇక్కడ ప్రత్యేకించి ఈ 2-3 రోజులుగా ఇక్కడ జరుగుతున్న ఏమైతే సమస్యలు ఉన్నాయో, పేపర్ల దాకా పోయిందో ఇక్కడ సంఘటనలు, ఆ నేపథ్యాన్ని పరిశీలించడానికి ప్రతి ఒక్కళ్ళతో నిష్పాక్షిక విచారణ చేయమన్నారు మా సారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో డిఐఓ గారితో మాట్లాడుతున్నాము, లెక్చరర్స్తో మాట్లాడుతున్నాము, సామూహికంగా మాట్లాడుతున్నాము, విడివిడిగా వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుంటున్నాము. ఈ అభిప్రాయాల యొక్క సారాంశాన్ని మేము సెక్రటరీ సార్కి అందిస్తాము. దీనికి ఇమీడియట్గా ఒక పరిష్కారం కనుక్కుంటాం.